హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో బుట్టలు చూద్దాం. లైట్వెయిట్ అనమాట. రెండున్నర గ్రాముల నుంచి ఉంటాయి స్టార్టింగ్, అక్కడి నుంచి మూడున్నర గ్రాముల దాకా ఉంటాయి అన్నమాట వెయిట్. చూడండి, ఇందులో మోడల్స్ బాగుంటాయి. వీటి వెయిట్ వచ్చి మూడున్నర గ్రాములు వస్తుంది, nine one six hallmark. అలాగే ఈ బుట్టల కాస్ట్ వచ్చి ఇరవై ఏడు వేల నాలుగు వందలు అవుతుంది. కింద చైన్స్ వస్తాయి చూడండి. ఈ చిన్న బుట్టలు వస్తే పైన దుద్దు వచ్చి కింద బుట్ట వస్తుంది, కింద మువ్వలు కూడా ఎలబడతాయి అనమాట. వీటి వెయిట్ వచ్చి రెండు గ్రాముల ఆరు వందలు. అలాగే nine one six hallmark cost వచ్చి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అవుతుంది. ఇప్పుడు నేను చూపించే బుట్టలు అన్నీ ఇంచుమించులోనే ఉంటాయి. పైన దుద్దు మారుతుంది, కింద బుట్ట కూడా సైజు మారుతుంది. చైన్స్ వస్తాయి కంపల్సరీ మూ నేను చూపించిన బుట్టలకి. వీటి వెయిట్ వచ్చి మూడు గ్రాముల వంద మిల్లీలు వస్తుంది, nine one six hallmark. అలాగే ఈ బుట్టల కాస్ట్ వచ్చి ఇరవై ఐదు వేలు అవుతుంది. ఈ బుట్టల వాళ్ళు వేరనమాట. పైన స్టోన్స్ వస్తాయి, గ్రీన్ స్టోన్స్. వీటి వెయిట్ వచ్చి ఆరు గ్రాముల ఎనిమిది వందల మిల్లీలు వస్తుంది, nine one six hallmark. ఈ బుట్టల కాస్ట్ వచ్చి యాభై ఎక్కువ వెయ్యి ఐదు వందలు అవుతుంది. చుట్టూరు రాళ్ళు వస్తాయి అనమాట, కింద మువ్వలు ఉంటాయి, బాగుంటాయి ఈ మోడల్. నెక్స్ట్ మోడల్ చూడండి. నేను చూపించిన బుట్టలు కొన్ని దుద్దులు మారితే బుట్ట కూడా మారుతుంది. వీటి వెయిట్ వచ్చి మూడు గ్రాముల ఐదు వందలు అవుతుంది, nine one six hallmark. అలాగే ఈ బుట్టల కాస్ట్ వచ్చి ఇరవై ఏడు వేల నాలుగు వందలు అవుతుంది. ఈ బుట్టల మోడల్ చూసారా, పైన దుద్దు వేరేగా ఉంది, కింద బుట్ట లవ్ సింబల్లో వస్తుంది. చైన్స్ వస్తాయి, మూడు చైన్స్. వీటి వెయిట్ వచ్చి మూడు గ్రాములు. ఈ బుట్టల కాస్ట్ వచ్చి ఇరవై నాలుగు వేలు అవుతుంది. బుట్ట చుట్టూరు లవ్ సింబల్ వస్తాయి, కింద చైన్స్ వస్తాయి. ఈ బుట్టల మోడల్ చూసారా, రెడ్ కలర్ స్టోన్ వచ్చింది, కింద కూడా గ్రీన్ కలర్ స్టోన్ వచ్చింది చైన్స్కి. వీటి వెయిట్ వచ్చి మూడున్నర గ్రాములు వచ్చింది, మూడు గ్రాముల ఐదు వందలు. అలాగే వీటి కాస్ట్ వచ్చి ఇరవై ఏడు వేల మూడు వందలు అవుతుంది, nine one six hallmark. ఇప్పుడు వచ్చే మోడల్ ఈ చిన్న బుట్టలు వస్తాయన్నమాట. ఈ పెద్దోళ్ళు పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు పెట్టుకోవచ్చు. ఈ రెండు గ్రాముల ఆరు వందలు అవుతుంది, nine one six hallmark. వీటి కాస్ట్ వచ్చి ఇరవై ఒక్క వెయ్యి అవుతుంది.